మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Khammam. నేను మీ విజయశ్రీ. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతకి ఆ ఆర్య వైశ్య కార్పొరేషన్ ని ఏర్పాటు చేయటం జరిగింది. దీనిలో భాగంగా ఆ, కొన్ని నియామకాలు చేశారు. సో దాంట్లో ఆ నియామకాల్లో భాగంగా మన ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లా యొక్క ఇన్ఛార్జ్ గా గ్రంథి ప్రవీణ్ కుమార్ గారిని అయితే నియమించడం జరిగింది. ఏదైతే ఈ ఆర్య వైశ్య కార్పొరేషన్ ఉందో దానికి ఇన్ఛార్జ్ గా గ్రంథి ప్రవీణ్ కుమార్ గారిని నియమించడం జరిగింది. సో ఈ రోజు మనం గ్రంథి ప్రవీణ్ కుమార్ గారితో చిట్ చాట్ చేస్తున్నాం. ఓకే, నమస్తే ప్రవీణ్ గారు. ముందుగా మీరు ఆర్య వైశ్య కార్పొరేషన్ ఏదైతే ఉందో దానికి మన ఖమ్మం జిల్లాకి ఇన్ఛార్జ్ గా నియామకులయ్యారు. దానికి ముందుగా కంగ్రాట్స్ అండి.
సుమన్ టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మీ ప్రేక్షకులకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మనకు నియమించగానే మీరు గుర్తించి మా దగ్గరికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు కార్పొరేషన్ గురించి మేము చేయగల పనులు కానీ, లేదంటే ఇంకా భవిష్యత్తులో పార్టీ నుంచి కానీ కార్పొరేషన్ నుంచి కానీ పేదవారికి ఎలా ఉపయోగపడతాయి అనేది కూడా చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాం.
ఓకే ప్రవీణ్ గారు, అంటే ఇది చాలా మీకు ఈ బాధ్యత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏంటి ఆ వాళ్ళు ఇచ్చినటువంటి అసలు అసలు మీరు ఏం చదువుకున్నారు, అంటే ఏంటి మీరు ఇందులోకి రావడానికి గల కారణాలు ఏంటి ఇవన్నీ?
ముఖ్యంగా ఇప్పుడు నేను పుట్టింది పెరిగింది అంతా వైరానే. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను, తర్వాత డిప్లొమా కూడా కంప్లీట్ చేశాను. దీనిలోకి రావడానికి ముఖ్యంగా ఏంటంటే, వైశ్యులు అనగానే చాలా మంది ఏమనుకుంటారంటే అందరూ డబ్బులున్న వాళ్ళే అని అనుకుంటారు. కాకపోతే మనకు తెలియని విషయం ఏంటంటే, మనకు కానీ మీకు అందరికీ తెలియని విషయం ఏంటంటే, దిగువ మధ్యతరగతి వాళ్ళే వైశ్యుల్లో చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ ఎదుర్కొంటున్న సమస్యలు అంటే, ముఖ్యంగా నేను కూడా చదువుకునేటప్పుడు కానీ చదువుకున్న తర్వాత కానీ బాగా విపరీతమైన సమస్యలు ఎదుర్కొన్నా. అంటే ఆధిపత్య పోరు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా నేను ఎన్నో అవమానాలు భరించి నాకే జరుగుతుందా, వైశ్యాసులు అందరికీ జరుగుతుందా అని నేను తెలుసుకోవాలని ఒక అడుగు ముందుకేసి నేను తెలుసుకొని దాన్ని నిర్మూలించడానికి మొదటిగా మా మండలంలో ప్రయత్నం చేశాను. దాన్ని సఫలీకృతం కాగలిగాను. అలాగే దాని విషయంలో మాకు కల్వ సుజాత గారు మమ్మల్ని గుర్తించి, నేను ప్రవీణ్ అయితే బాగుంటుంది ఖమ్మం జిల్లాకి అనే ఉద్దేశంతో నన్ను నియమించడం జరిగింది.
అంటే ఇంతకు ముందు మీకేమైనా అనుభవం ఉందా? అంటే మీరు చదువుకున్న రోజులో కానీ తర్వాత కానీ ఏదైనా అనుభవం ఉందా? లేదంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పరంగా కానీ ఇలాంటివి ఇలాంటి నియామకాలకు సంబంధించి అంటే ఆ, చాలా బాధ్యతాయుతమైంది. ఏదైనా మనకి ఒక పదవి ఇచ్చింది అంటే మనం ఎంతో బాధ్యతగా ఉంటే గానీ మనకి అవి అప్పచెప్పరు. సో ఇంతకు ముందు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి కానీ ఏమైనా మీకు ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు మా ఫాదర్ వచ్చేసి చిన్న వ్యాపారం అండి, కిరాణా షాపు. అలాగే మా మదర్ వచ్చేసి హౌస్ వైఫ్.
సో తర్వాత మీరన్నట్టుగా రాజకీయ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే మా తాతయ్య వాళ్ళు అంతా కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. నేను కూడా అదే జెండా మోస్తూ కొన్ని సంవత్సరాల నుంచి కూడా పెరుగుతూనే ఉన్నాను. నేను నాకు గుర్తు ఎరిగిన తర్వాత అప్పటి నుంచి కూడా నేను కాంగ్రెస్ పార్టీ జెండానే మోసాను, వేరే ఏ జెండా కూడా ముట్టుకోలేదు. అలా నేను ఫైట్ చేసుకుంటూ వచ్చాను. కాంగ్రెస్ పార్టీలో మమ్మల్ని గుర్తించిందా గుర్తించలేదా అంటే గుర్తించింది. పార్టీ గుర్తించి మాకు తగ్గ పనులు చెప్పింది, మేము చేసాము. దానివల్ల మేము ఈరోజు ఈ స్థాయికి ఉండగలిగాం.
ఇప్పుడు ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏదైతే ఉందో అసలు దీన్ని ఏర్పాటు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు కార్పొరేషన్ మీరు ఏర్పాటు జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంలో అని అన్నారు కదా, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. కానీ ఈ కార్పొరేషన్ ఏర్ప ఏర్పడాలని గత కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో మంది ఉద్యమం చేశారు. చేయగా గత ప్రభుత్వాల్లో కొన్ని అనివార్య కారణాల వల్ల కుదరలేదు. అలాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫస్ట్ ఆర్యవైశ్యులకు కూడా కార్పొరేషన్ ఉండాలి, దానిలో కూడా పేదవారు ఉన్నారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు కూడా ఆలోచన చేసి వైశ్యులు కూడా కార్పొరేషన్ ఉంటే మనం వారికి కూడా ఎంతో కొంత మేలు చేయొచ్చు అనే ఉద్దేశంతో కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి లీడర్గా ఎవరు ఉండాలి అని ఆలోచించి ఉన్నటువంటి మంచి పార్టీలో కానీ బయట కానీ అన్ని విధాలుగా ఉన్న గొప్ప వ్యక్తిని కాల్వ సుజాత గారిని చైర్పర్సన్గా నియమించడం జరిగింది. వారి హయాంలోనే మేము ముందుకు నడుస్తామని తెలియజేస్తాం.
ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏదైతే ఉందో అసలు ఈ కార్పొరేషన్ యొక్క లక్ష్యాలు ఏంటి అసలు?
అదే మా ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే వైశ్యాస్లో కూడా చాలా వరకు పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల్లో కూడా ఆర్యవైశ్యులు ఇంకా ఉన్నారు. వారికి ఇల్లు లేవు, కనీసం పెన్షన్స్ రావు, కనీసం స్థలాలు ఉండవు, రిక్షా దొక్కే వాళ్ళు ఉన్నారు, తర్వాత ఇంకా చిరు వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళని ఒక ప్రభుత్వం ముఖ్య ఉద్దేశంతో వాళ్ళని కూడా పైకి తీసుకురావాలి, మనం కూడా వైశ్యాస్కి చేయూతనిచ్చి వారిని కూడా ముందుకు నడిపించాలి, అన్ని కులాలతో పాటు వారిని కూడా మనం పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మీరు అన్నట్టుగా ఈరోజు మొన్న మేము కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత ఏం చేశామని మీరు అడిగారు కాబట్టి ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల పథకం వచ్చింది. దానిలో ఒక్క వైరాలో మాత్రమే, నేను మీకు వైరా నియోజకవర్గం కూడా కాదు, వైరా మండలంలో వైరాలోనే మీకు పదహారు మందికి వైశ్యాస్కి ఇల్లు కల్పించడం జరిగింది. మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు. దాంట్లో ఇల్లు వచ్చినాయి, పెన్షన్స్ పెట్టు పెడుతున్నారు, కొత్త పెన్షన్స్ రాగానే వాళ్ళకు కూడా పెన్షన్స్ వస్తాయి. అలాగే ముఖ్యంగా ఏంటంటే వైశ్యాస్కి డబ్బులున్నా ఏదున్నా ఆ రాజకీయ అనుభవం అనేది లేకపోవడం, ఈరోజు ఒక ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలన్నా కూడా మనకెందుకు అనే పరిస్థితి ఇంకా నడుస్తూనే ఉంది. అలాంటి పరిస్థితి పోగొట్టాలి, చైతన్యవంతులు చేయాలి, వారికి ఏం కావాలి వారే స్వయంగా అడిగే విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. తర్వాత ఇప్పుడు పేదవాళ్ళు ఉండే వాళ్ళు చదువు చదువు ఉంటుంది, కానీ వాళ్ళు చదువుకోవాలనే కోరిక ఉన్నా కూడా వారు చదువుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి వాళ్ళని కార్పొరేషన్ ఆదుకుంటుంది. తర్వాత పేద మధ్యతరగతి ఎవరైతే వైశ్య ఉంటారో వారు చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి, అంటే ఏదన్నా పాన్ షాప్ పెట్టుకోవడానికి కానీ, తర్వాత ఇంకేదైనా ఇంకేదన్నా అవి అవకాశాలు లేక, డబ్బులు లేక ఈరోజు షాపుల్లో గుమ్మస్తాలు చేసే పరిస్థితిలో ఉన్నారు. వారందరినీ కూడా ఒక హక్కున చేర్చుకొని మన చిన్న తరహా లోన్స్ ఇచ్చుకొని వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలనే కోరికతోటే ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం. దీన్ని కూడా అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం ముందుకు వస్తుంది, బడ్జెట్ కేటాయిస్తుంది. రానున్న రోజుల్లో కార్పొరే వైశ్య కార్పొరేషన్ అన్ని కార్పొరేషన్ల కంటే ముందుండి పేదవాళ్ళు అనే తారతమ్యం లేకుండా చేస్తుందని చెప్పేసి అని మేము అనుకుంటున్నాం.
సో ఇప్పుడు మనకి ఆ, ప్రభుత్వం ఈ కార్పొరేషన్ ఏవైతే ఉందో ఆర్యవైశ్య కార్పొరేషన్, ఇది ఏర్పాటు చేయడానికి ముందుగా కూడా మీకు కొన్ని సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలు ఎన్ని ఉన్నాయి సుమారుగా?
సంఘాలంటే ఇప్పుడు వచ్చేసి ఆర్యవైశ్యుల్లో దాదాపుగా నాలుగు నుంచి ఆరు సంఘాల వరకు ఉంటాయి. ఎవరు ఏది చేసినా వైశ్యులకి ఉపయోగపడాలని చేస్తున్నారు. కాకపోతే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందంటే సంఘాలు ఎంతవరకైనా సరే, ఇప్పుడు ఎవరైనా ఒక పేదవారు ఒకళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు చదువుకోవడానికి ఫీజులు లేవు అంటే ఉన్న ఇప్పుడు ఇక్కడ ఉన్న స్థానికుల్ని చందాలు తీసుకొని వారికి చదివించడం జరుగుతుంది తప్ప వారికి సపరేట్గా ఒక బడ్జెట్ అనేది ఉండదు. సంఘాల వల్ల ఉపయోగాలని మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. సంఘం వల్ల ఒక గుర్తింపు వస్తుంది అంతే తప్ప పేద వైశ్యులకి ఎలాంటి ఉపయోగం జరగదు. ఎందుకంటే వైశ్య పేదవారికి ఉపయోగం జరగాలి అని అనుకుంటే అది ఓన్లీ ప్రభుత్వం ముందుకు వస్తేనే జరుగుతుంది. ఈ సంఘాలతోటి ఒకళ్ళిద్దరికి జరిగి ఉండొచ్చు, ఒకళ్ళిద్దరికి జరిగి ఉండొచ్చు. అది కూడా ఏ విధంగా జరిగింది అనేది కూడా మనం పరిశీలన చేసుకోవాలి. ఇప్పుడు ఎంతవరకు చందాలు ఇస్తారు? ఒకళ్ళకి ఇస్తారు, ఇద్దరికి ఇస్తారు, పది మందికి ఇస్తారు, అందరికీ ఇవ్వరు కదా. ఈ బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్ కేటాయించుకుంటూనే ప్రతి ఒక్క పేద వైశ్యుడికి మనం సేవ చేయగలుగుతాం. లేదంటే సంఘం ద్వారా కొంతమందికి చేయగలుగుతాం. సంఘము సంఘం బాగుండాలి, సంఘంలో ఉన్న వ్యక్తులు కూడా సేవ చేయాలని మనస్తత్వం ఉండాలి. వారు కూడా ముందుకొచ్చి మేము చేస్తామనే ఉద్దేశంతో చేస్తేనే అది ఆ సంఘమైనా నిలబడుతుంది. కానీ మీరు ఇప్పటి వరకు సంఘం చేసింది ఏం లేదా అంటే చేశారు కొంతవరకు, ఒకళ్ళిద్దరు జరుగు ఉండొచ్చు. దానివల్ల కొంతమంది సంఘం వల్ల నష్టపోయారు, సంఘం వల్ల ముందుకు వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. దాని గురించి నేను ఎక్కువ డెప్త్కి వెళ్ళదలుచుకోలేదు. మేము మా ఎజెండా కార్పొరేషన్ వల్ల వైశ్యాస్కి ఏం ఉపయోగం జరుగుతుందనే మాత్రమే నేను చెప్పగలుగుతాను.
సో ఈ ఆర్యవైశ్య ఆ, కార్పొరేషన్ ఏదైతే ఉందో దీంట్లో ఇప్పుడు మీరు ఇంతకు మునుపు ఉన్న సంఘాలు ఏవైనా ఉన్నాయి కదా, సో అవి పాల్గొనేది ఎందుకు వీలుందా?
అందరూ వస్తారమ్మా. వైశ్య కార్పొరేషన్ అంటే ప్రతి ఒక్క వైశ్యులు రావాలి. దాంట్లో సంఘాలు పాల్గొంటాయంటే సంఘానికి కార్పొరేషన్కి ఎలాంటి సంబంధం లేదు. కార్పొరేషన్ అంటే ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడికి మంచి జరగాలని ఒక ప్లాట్ఫామ్ ప్రభుత్వం కల్పించింది. దానిలో సంఘాలను చూసి లే వ్యక్తులను చూసో దాన్ని మంచి చేయరు. ప్రతి ఒక్క వైశ్యుడికి కూడా బ్రహ్మాండంగా కార్పొరేషన్ ద్వారా ముందుకు కలుపుకొని పోతాము. ఇక్కడున్న లోక ఇక్కడ మాకు ఖమ్మం జిల్లాలో ఉన్న సంఘం కానీ సంఘ అధ్యక్షులు కానీ అందరూ కూడా మాకు సానుకూలంగా స్పందించారు. వారు కూడా మాతో కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరితో కూడా ఎలాంటి విభేదాలు ఉండవు. సంఘం కూడా ముందుకు నడుస్తుంది కార్పొరేషన్తో పాటు.
సో దీంట్లో భాగంగా ఇప్పుడు మనకి సంఘం నుంచి కూడా అంటే కొన్ని నిధులు సేకరించడం జరుగుతుంది. ఆ నిధుల సేకరణ దీనికి మళ్ళీ ఉపయోగించడం ఈ కార్పొరేషన్ ద్వారా అలాంటివి ఏమైనా ఉంటాయా?
ఇక మీరు తెలుసుకోవాల్సింది అంటే సంఘానికి నిధులే ఉండవు. ఇప్పుడు మే మాకేదన్నా ఫలానా వ్యక్తి ఆపద వచ్చింది అని చేస్తే పది మందిని కలిసి అతనికి సహాయం చేయడం తప్ప దేని ప్రత్యేకంగా నిధులంటూ కేటాయించబడవు, నిధులేమి ఉండవు. ఒకవేళ ఉన్న నాయకులు చేయాలి అనే తపన ముందుకు రావాలి. ఉన్నప్పుడు ఆ నిధులు సద్వినియోగం అవుతాయా లేవా అనేది తెలుస్తుంది.
ఇప్పుడు ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏది ఉందో, ఈ పదవి ఏదైతే ఉందో మీకు వచ్చినటువంటి ఇన్ఛార్జ్, నార్మల్ గా ఒక పదవి అంటే ఎన్నో పోటీలు ఉంటాయి, పోరాటాలు ఉంటాయి. సో మీరు ఎదుర్కొన్నటువంటి సవాళ్ళు ఏంటి ఈ ఇన్ఛార్జ్ పదవికి రావడానికి?
ముఖ్యంగా ఇప్పుడు మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మేము వైశ్యాస్ మాకు ఏదన్నా కావాలి అని అనుకుంటే మాకు ఇక్కడ సంఘంలో ఒక సభ్యత్వాలనే ఉంటుంది. ప్రతి ఒక్కరికి, అది పేదవారైనా కానీ తర్వాత డబ్బున్న వారైనా కానీ ఎవరైనా సరే మనకు వచ్చేసి ఇక్కడ సభ్యత్వం అనేది ఇంపార్టెంట్. కొన్ని కొన్ని సమయాల్లో ఆ సభ్యత్వం కూడా మాకు దక్కని పరిస్థితి ఏర్పడింది. అంటే మాకు అప్పుడు అనిపించింది అంటే మేము వైశ్యాస్ కాదా, మాకు సభ్యత్వం ఎందుకు ఇవ్వరు అని చాలా బాధపడిన రోజులు ఉన్నాయి. ఎన్నో స్ట్రగుల్స్ ఒక సభ్యత్వం కోసం ఎన్నో ఏరియాలు తిరిగి ఎంతో మందిని కలిసినా కూడా ఎలాంటి ఉపయోగం జరగలేదు. అట్లాంటి టైంలో నాలాగా చాలా మంది ఉన్నారు సభ్యత్వం లేకుండా అనే ఉద్దేశంతో మనం ముందుకొచ్చి నేను ఒక అడుగు జనం కోసం ముందుకేసి కల్వ సుజాత గారిని కలవడం జరిగింది. ఆ రోజు నుంచి వైరా కోసమేనే కాదు, ఖమ్మం జిల్లా కోసమనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వైశ్యాస్ గురించనే కాదు, ప్రతి ఒక్కరి కోసం కల్వ సుజాత గారు పోరాడుతూనే ఉన్నారు. మాకందరికీ కూడా వారు సభ్యత్వాలు ఇవ్వనందుకు మమ్మల్ని మంచి పొజిషన్లో ఉంచి మా ద్వారా పేద ప్రజలకి ఇప్పటికి కూడా మేము చాలా మందికి సేవ చేస్తున్నాం. మీరు అవన్నీ మా గురించి ఎంక్వైరీ చేస్తే మీకు తెలుస్తుంది. మేము చాలా మందికి సేవ చేస్తున్నాము, చేస్తాము. మాకు ఏదో ఇబ్బందులు ఉన్నాయని, సంఘం మాకు సహకరించట్లేదని, సహకరిస్తుందని మేమేమి వెనకడుగు వేయం. మా ఎజెండా ఒకటే, కార్పొరేషన్ ద్వారా కాంగ్రెస్ పార్టీ పేద వైశ్యులకు ఏమి చేస్తుంది అనేది మాత్రమే మేము చూస్తాం. తర్వాత ఇంకొకటి మీరు అడిగింది ఎలా వచ్చింది అని, ఈ పోరాటమేనమ్మా. ఈ సభ్యత్వం కోసం నేను చేసిన పోరాటంలోనే ఒక అడుగు ముందు పడింది. దాని తర్వాత ఎన్నో కార్యక్రమాలు పేదవారికి ఉపయోగపడే చేశాం. నేను వచ్చిన తర్వాత అదే పేదవారికి సభ్యత్వాలు దాదాపుగా ముప్పై సభ్యత్వాలు నేను ఫ్రీ ఇవ్వడం జరిగింది. మన కల్వ సుజాత గారి చేతుల మీదుగా ముప్పై సభ్యత్వాలు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అలానే ఇంకా భవిష్యత్తులో కూడా రానున్న రోజుల్లో కూడా సభ్యత్వాల విషయమే కానీ కార్పొరేషన్లో కార్పొరేషన్ నుంచి మనకి జరగాల్సిన మంచి కానీ, తర్వాత ఎవరికైనా లోన్స్ విషయంలో కానీ, హాస్పిటల్ విద్య కానీ, వైద్యం కానీ ఏదున్నా కూడా మేము సహకరించి ముందుకెళ్తాము. దాని విషయంలో మాత్రం ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఆ నార్మల్ గా అంటే ఏంటంటే ఈ ఈ సంఘాలు ఏవైతే ఉన్నాయో మీరు ఇందాక చెప్పారు సంఘాల్లో కూడా మాకు ఉంటారు, చాలా సవాళ్ళు ఎదుర్కొన్నాము అని. ఇలా ఏర్పడినప్పుడు కూడా రాజకీయాలుగా చాలా కార్పొరేషన్ పరంగా కూడా చాలా సవాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది, మీకు చాలా ఒత్తిడికి కూడా లోనవుతారు. ఏంటి మీకు అలాంటివి ఏమైనా మీరు ఎదురయ్యాయా మీకు?
ఉన్నాయమ్మా, చాలా విషయాల్లో ఉన్నాయి. ముఖ్యంగా బడ్జెట్ విషయంలో ఒక ఆడకూతురు చైర్మన్ అయిందనే విషయం కూడా లేకుండా చాలా మంది చాలా రకాలుగా విమర్శించారు. సరే, ఇవన్నీ నేను వాటి గురించి మాట్లాడదలుచుకోలేదు. కాకపోతే ఒక్క విషయం వారందరికీ కూడా తెలియపరచాల్సింది ఏంటంటే, పది సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తూ ఉన్నా కూడా గత ప్రభుత్వాల్లో ఎప్పుడు కూడా వైశ్య కార్పొరేషన్ అనేది వైశ్యులను గుర్తించి కార్పొరేషన్ అనేది ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే వైశ్యాస్లో కూడా పేదవాళ్ళు ఉంటారని గుర్తించి కార్పొరేషన్ ఇచ్చారు. దీనికి వారికి తెలియని విషయం ఏంటంటే, దీనికి బైలా రిజిస్ట్రేషన్లు ఉంటాయి, తర్వాత దీనిలో డైరెక్టర్స్ ఉంటారు, అందరూ కూడా విధి విధానాలు ప్రకటించిన తర్వాత మాత్రమే బడ్జెట్ అనేది కేటాయిస్తారు. ఇప్పుడు పుట్టగానే పరిగెత్తరు కదా పిల్లలు, అలానే వచ్చింది కార్పొరేషన్. ఆవిడ అంటున్నారు మీరు ఉండి ఏం సాధించలేదని చెప్పి. సరే, కార్పొరేషన్ అయితే సాధించారు, వచ్చింది, అందరు కలిసి కార్పొరేషన్ సాధించారు, ఆవిడ చైర్మన్ వచ్చారు. సరే, తన హయాంలో రాకపోయినా తను పో తను పో చేసే పోరాటానికి ఇంకొకరు వచ్చినా కూడా ఆ బడ్జెట్ కేటాయించి అందరికీ పేదవాళ్ళకి ఉపయోగపడేలాగైతే చేస్తారు కదా. మీరు ఎందుకు ఒక ఆడకూతుర్ని టార్గెట్ చేసి చాలా ఇదిగా మాట్లాడుతున్నారు? అది మంచి పద్ధతి కాదు, చాలా మార్చుకోవాలి. ఈరోజు ఒక వైశ్య కార్పొరేషన్ చైర్మన్ అంటే తెలంగాణలో తెలియని వ్యక్తి లేడు వైశ్యాస్లో. ఆ విధంగా సుజాత గారు ముందుకెళ్తా ఉంటే మీరు అనవసరంగా ఆమె మీద నిందలు వేయడం అనేది సరైనది కాదు. మీ ఈ సుమన్ టీవీ ద్వారా మీ ద్వారా నేను వారికి చెప్పదలుచుకున్న ఒక విషయం ఏంటంటే, ఒక ఆడ అక్కడున్న చైర్మన్ ఆడకూతురు కూడా మన వైశ్యాసి అనే విషయం మర్చిపోయి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. అది పూర్తిగా బంద్ చేసుకోవాలి. ప్రభుత్వానికి కూడా ఈ దృష్టికి తీసుకెళ్ళాము. వారు త్వరలో ఒక నెల రెండు నెలల్లో ఫండ్స్ ఇచ్చి పేద వైశ్యాస్ని ముందుకు తీసుకెళ్లే విధంగా తోడ్పాటు చేస్తామని మళ్ళీ భట్టి విక్రమార్క గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ అందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ విషయంలో మాత్రం మేము కొంచెం ఖండిస్తున్నాం వాళ్ళని పూర్తిగా. అలాంటి మాటలు బంద్ చేస్తే చాలా మంచిది, వైశ్య కులానికే మంచిదని నేను తెలియజేస్తున్నా.
సో మీరైతే వైరా వాస్తవ్యులు, ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే గారు రామ్దాస్ నాయక్ గారితో మీకున్నటువంటి అనుబంధం ఎలాంటిది?
రామ్దాస్ నాయక్ గారి గురించి నాకున్న అనుబంధం కంటే ఎమ్మెల్యే గారికి జనంతో ఉన్న దాని గురించి నేను ఎక్కువ మాట్లాడాలి ఇప్పుడు. ఎందుకంటే గతంలో పని పని చేసిన ఎమ్మెల్యేల కంటే కూడా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు జనంతో కానీ, ముఖ్యంగా మా వైశ్యాస్కి ఏదైనా అడిగితే ఇమ్మీడియట్లీగా శాంక్షన్ చేసి దాన్ని వైశ్యాస్ మనకు ఉండాలి అని చెప్పి మనం మమ్మల్ని పక్కన పెట్టుకునే వ్యక్తిని చాలా అరుదుగా చూస్తాను. అట్లాంటి వ్యక్తుల్ని ఆయన రామ్దాస్ నాయక్ గారు, తర్వాత కలువ సుజాత గారు, వాళ్ళ రెండు చేతులతోటి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు. నేను ఈ స్థాయికి రావడానికి ముఖ్యంగా నాకు లోకల్ సపోర్ట్ ఇచ్చింది మాత్రం రామ్దాస్ నాయక్ గారు. ఆ వారు కానీ సుజాత గారు కానీ లేనిది నేను ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు అసలు.
సో మనకు వచ్చేసి కాంగ్రెస్ హయాంలోనే మన ఖమ్మం జిల్లాకి, అంటే ఖమ్మం జిల్లాలోనే ముగ్గురు మంత్రులు ఉన్నారు. నిజంగా అది మనకి చాలా గర్వకారణం అని చెప్పాలి. సో ఇ- ఇలాంటివి అంటే ఈ కాంగ్రెస్ హయాంలో అందులో మీరు కూడా ఇన్ఛార్జ్ అయ్యారు మన ఖమ్మం జిల్లా నుంచి. సో దీని మీద మీ స్పందన?
ఇప్పుడు గర్వకారణం కంటే కూడా ఆ ముగ్గురు మంత్రులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారు కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, ఈ ముగ్గురు మన ఖమ్మం జిల్లాకు ఉండడం అనేది ఒక వరం. మీరు చూసుకుంటే ఏ జిల్లాలో లేనటువంటి డెవలప్మెంట్ అనేది మన ఖమ్మం జిల్లాలో ఖచ్చితంగా మీరు చూస్తారు. ముగ్గురు మంత్రులు కూడా ఒకే తాటి మీద వారి వారి విధులు నిర్వహిస్తూ మాలాంటి వారిని, అంటే మేము ఎదుర్కొన్న సమస్యలు కానీ, మాకున్న బ్యాక్గ్రౌండ్ కానీ, మేమేమంతా ఉన్నవాళ్ళేం కాదు, అయినా కూడా పార్టీ మమ్మల్ని గుర్తించి, నేను ఆల్రెడీ ముగ్గురు మంత్రుల్ని కలవడం కూడా జరిగింది. జిల్లాలో నాకు ఇన్ఛార్జ్ వచ్చింది కాబట్టి ముగ్గురిని కలిశాను. నేను కలిసినప్పుడు కూడా శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ ఆశీర్వదించి చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. జాగ్రత్త చేసుకోండి, ఫండ్స్ కూడా త్వరలో వస్తాయని చెప్పడం జరిగింది. వారు మాకు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ ఎలా ఉంది అంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేసే విధంగా ముగ్గురు మంత్రులు కానీ, ఇద్దరు ఎమ్మెల్యేలు కానీ, మా మేడం గారు కానీ ప్రతి ఒక్కళ్ళు మాకు సహకరిస్తేనే మేము ఈ స్థాయిలో నిలబడగలిగాం.
మీ విజయ లక్ష్యానికి ముఖ్య కారణాలంటే ఏం చెప్తారు?
ఇప్పుడు చాలా మంది ఉన్నారు, కాకపోతే దాంట్లో ముఖ్యంగా చెప్పగలిగిన ఒక ఫ్యామిలీ ఉన్నారు. ఆ ఫ్యామిలీ గురించి ఎంత చెప్పినా తక్కువే. నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉండి వారు నాకు చేయూతనిచ్చారో నాకు మాత్రమే తెలుసు. ఆ వ్యక్తి గురించి నేను ఎక్కువ చెప్పను, వాళ్ళు ఎక్కువ బయట చెప్పుకోవద్దని అంటారు. కాకపోతే వారు లేనిది ఈరోజు నాకు జీవితమే లేదన్నట్టుగా చేశారు. వాళ్ళు వారు చాలా సహకరించారు. మేము ఎప్పుడూ వారికి కృతజ్ఞతగానే ఉంటాము. ఆ ఫ్యామిలీకి కానీ వారికి కానీ కట్టబద్దునే ఉంటాము.
మీ రాజకీయ జీవితానికి ఇన్స్పిరేషన్ ఎవరంటే ఎవరు చెప్తారు మీరు?
ఇప్పుడు ఇన్స్పిరేషన్ అని చూసుకుంటే డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారే. వారు చేసిన యుద్ధం కానీ అపోజిషన్లో ఉన్నప్పుడు, తర్వాత వారు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు కానీ, తెచ్చుకున్నటువంటి మంచి పేరు కానీ, మాకు ఎప్పుడు డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారు మాకు ఇన్స్పిరేషన్గా ఉంటారు. మేము ఎప్పుడు కూడా, నాకు మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి గారు అంటే చాలా అభిమానం. ఇప్పటికైనా ఎప్పటికైనా రేవంత్ రెడ్డి గారే మా హీరో.
Thank you అండి, and congrats once again. So మీ రాజకీయ జీవితం ఇలాగే హ్యాపీగా కొనసాగుతూ ఇంకా ఇంకా మీరు పదవులు సాధించాలని మా సుమన్ టీవీ తరపు నుంచి కూడా మేము కోరుకుంటున్నాం. Thank you once again.
నేను నేను కూడా మీ సుమన్ టీవీ వారికి, మీకు ముఖ్యంగా మీ సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని గుర్తించి ఇంత దూరం వచ్చి మాతో ఇంటర్వ్యూ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. దీనివల్ల ఏంటంటే ఉన్న పేద వైశ్యులకి ఒక సందేశాన్ని ఇచ్చిన వానికి చాలా ఉపయోగపడ్డారు మీరు. Thank you, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సుమన్ టీవీ వారికి.
Thank you అండి. సో చూశారు కదండి, మన ప్రవీణ్ కుమార్ గారు ఆర్య వైశ్య కార్పొరేషన్ ఇన్ఛార్జ్ గా ఖమ్మం జిల్లాకైతే ఎంపికైన సందర్భంగా సో ప్రవీణ్ కుమార్ గారి జర్నీ అయితే మనం ఈరోజు చిట్ చాట్ లో అయితే చూసాము.